ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టం రద్దు చేయాలని ప్రజల పక్షాన న్యాయవాదులు చేస్తున్న పోరాటానికి అండగా ఉంటామని వివిధ రాజకీయ పార్టీ నాయకులు తెలియజేశారు. జీవో నెంబర్ 512ను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు విధులు బహిష్కరించి ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న సంగతి విదితమే. ఏలూరు జిల్లా కోర్టు వద్ద న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని టీడీపీ మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, సిపిఎం పార్టీ నాయకులు సోమయ్య, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు సిహెచ్ విక్రమ్ కిషోర్ పార్టీ నాయకులు సందర్శించి సంఘీభావం మద్దతు తెలియజేశారు. అనంతరం ఏలూరు బార్ అసోసియేషన్ సమావేశ మందిరంలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో మాట్లాడుతూ కేంద్రం తీసుకువచ్చిన ప్రజా వ్యతిరేక చట్టాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికి మోకరిల్లుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాం.
ప్రభుత్వం చెబుతున్నప్పటికీ ఇదంతా కూడా లిటిగేషన్ లేకుండా చేయటానికి పెట్టినటువంటి చట్టమని చెబుతూ కొత్తగా ఎవరి పొలాన్నైనా సరే, ఎవరి స్థలాన్నైనా సరే అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యోగ ధర్మంలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, ఎవరికైనా దేని మీదైనా కన్ను పడితే దాన్ని లాక్కుంటానికి, లిటిగేషన్ క్రియేట్ చేయడానికి దానికి ఉన్నటువంటి చట్టం, ఇప్పుడు పెట్టినటువంటి చట్టం పూర్తిగా ఉపయోగపడుతుంది అని మేము పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం. మీరు మంచి సబ్జెక్ట్ని మన బారువారు వెలుగులోకి తీసుకుని వచ్చి ఒక రాజకీయ పార్టీలాగా మీరు కూడా ఇవాళ కొట్లాడే పరిస్థితి ఏర్పడింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము రాబోయేటువంటి రోజుల్లో మేనిఫెస్టోలో కూడా పెట్టి తక్షణమే దీన్ని రద్దు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరి సహకారంతో రేపు రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. కాకపోతే ఇక్కడ రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావన తీసుకురావద్దున్నారు కాబట్టి మేము దానికి కట్టుబడే మాట్లాడుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ చట్టం వల్ల మనకి మాదో మీదో వీళ్ళదో అని కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి హక్కుదారుడికి కూడా భంగం కలిగే విధంగా ఈ చట్టం యొక్క స్వభావం ఉన్నది. న్యాయవాదులందరూ, దాంతోపాటు మేము అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క నిర్ణయాన్ని గౌరవించి మీతో పాటు ఏ కార్యక్రమంలో పాల్గొంటాకైనా మాకు సమయం ఉన్న సమయంలో మేము ఉంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ,
ఈ చట్టం వలన కొంత కాపాడుతామనే ఒక అభూత కల్పన కల్పించి స్పీడీగా డిస్పోజ్ అన్నట్టుగా ఇదేదో సెటిల్మెంట్ మనం చేసేసుకోవచ్చు దగ్గరలో అన్న విధంగా ఈ 2723 యాక్ట్ ఉపయోగపడుతుంది అనే విధంగా ఒక అభూత కల్పన కల్పిస్తున్నారు. అది వాస్తవం కాదు. ఇవాళ ఏదైతే మనం అనుకున్నామో మరి ఈ భూ హక్కు చట్టాన్ని వాళ్ళు అధికారంలో ఎవరు అధికారులకి డైవర్ట్ చేస్తే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి వాళ్ళతోటి మనం చేయవలసిన బ్యూరోక్రట్స్ చేతిలోకి వెళ్ళిపోతే ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు. అంటే మన ఆస్తులన్నీ ఒక ఎవరికి ఏమున్నాయో తెలుసుకోవాల్సిన అవసరం నిజంగా చెప్పండి లేదు. అది గోప్యతగా ఉండవలసిన విషయం. అయినప్పటికీ మనకు అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్స్ ఎవరు ఆస్తులు ఉన్నాయో, ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలో, ఎవరికి ఎక్సెస్ ల్యాండ్ ఉంటే మరి తీసుకోవాలనే విషయాలు గతంలో పూర్వం నుంచి జరుగుతున్న విషయాలే.
న్యాయబద్ధమైనటువంటి న్యాయ వ్యవస్థలో మనం ప్రధానంగా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి నాలుగు మూల స్తంభాల్లో ప్రధానమైనటువంటి మూల స్తంభం న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ యావత్ రాష్ట్ర ప్రజానికానికి ఈవేళ జరుగుతూ ఉన్నటువంటి రాబోయే రోజుల్లో లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చిపెట్టే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాన్ని ముందుగా గుర్తించి మీరు ఈ విధమైనటువంటి ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ నాందిగా ఉందని తెలియజేస్తూ.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.